విజయవాడ ధర్నా చౌక్లో బీసీల అభ్యున్నతి కోసం తెలుగుదేశం పార్టీ నాగవంశం సాధికార సమితి ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించారు. ఈ కార్యక్రమం టీడీపీ నాగవంశం సాధికార సమితి రాష్ట్ర కన్వీనర్, టీడీపీ నగర ఫ్లోర్ లీడర్ Erubothuramanarao ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ కార్యక్రమానికి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న nagavamseyulu భారీ ఎత్తున పాల్గొన్నారు. అనంతరం Erubothuramanarao మాట్లాడుతూ ఈ ప్రభుత్వంలో బీసీల హక్కులు కోసం పోరాడాల్సిన పరిస్థితి ఏర్పడిందన్నారు. ఒక్కరికన్నా లక్ష రూపాయలన్నా ఈ bc కార్పొరేషన్ డైరెక్టర్లు, చైర్మన్లు ఇప్పించారా అంటూ ఆయన ప్రశ్నించారు.
ఈ రోజున జగన్మోహన్ ప్రభుత్వం పైన బీసీలని ఉద్ధరిస్తాం, బీసీలని ఆదుకుంటాం అని చెప్పి ఎన్నికల్లో గెలిచి ఐదేళ్లు పూర్తయినా సరే ఇంతవరకు ఒక్క రూపాయి కూడా మరి బీసీలకు కేటాయించినటువంటి మరి ప్రభుత్వం ఏదైనా ఉందంటే అది జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం అని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. మేము గొప్పగా యాభై ఆరు కార్పొరేషన్లు వేసాం, bc సాధిగా bc కార్పొరేషన్ల ద్వారా మరి అందరిని కూడా బీసీలు ఉద్ధరిస్తామని చెప్పారు. యాభై ఆరు కార్పొరేషన్లు ఏర్పాటు చేసినటువంటి ఈ ప్రభుత్వం యాభై ఆరు కార్పొరేషన్లో ఉన్నటువంటి చైర్మన్లకు, ఆ డైరెక్టర్లకు నేను అడుగుతా ఉన్నా, మీ మీ జాతికి సంబంధించినటువంటి మీరు మీ ద్వారా, మీ ప్రభుత్వం ద్వారా, మీ కార్పొరేషన్ ద్వారా ఎవరికైనా ఒక్కరికైనా లబ్ధి చేకూర్చారా అని చెప్పేసి కూడా నేను అడుగుతా ఉన్నా. మీరు కేవలం ఫోటో కాలు దర్శనాలు, సన్మానాలు, దండలేసుకోవడానికి తప్ప మీరు ఏమాత్రం కూడా మీ జాతి ప్రయోజనాల కోసం, ఈ bc ప్రయోజనాల కోసం పాటు పడలేదని చెప్పేసి చెప్తా ఉన్నా. ఈ రోజున నలభై నెలలు పూర్తయింది మరి bc కార్పొరేషన్లు ఏర్పాటు చేసి అఫీషియల్ గా మీ అకౌంట్లకి ముప్పై లక్షల రూపాయలు మీ జీతభత్యాలు వచ్చాయి చైర్మన్కి, అలానే డైరెక్టర్కి ఆరు లక్షల రూపాయలు జీతభత్యాలు వచ్చాయి. అలానే మళ్ళీ మరి సొంతంగా ఉన్నటువంటి వాటికి కూడా సపరేట్గా మీ మెయింటెనెన్స్కి కూడా మరి లక్షలాది రూపాయలు మరి ఇస్తూ ఉన్నారు. ఏ జిల్లాకి వెళ్ళినా సరే దేవాలయాలకు వెళ్తూ మీ చైర్మన్లము, మీ డైరెక్టర్లము అని చెప్పేసి మీరు గొప్పలు చెప్పుకోవడం, మీరు సన్మానాలు చేసుకోవడం, శాలువాలు కప్పుకోవడం, దండలు వేసుకోవడం తప్ప ఈ మీ జాతికి సంబంధించిన చైర్మన్గా, డైరెక్టర్లుగా ఏమాత్రమైనా సరే మీ జాతి ప్రయోజనాలు పట్టించుకున్నారా, ఈ bc ప్రయోజనాలు పట్టించుకున్నారని చెప్పేసి అడుగుతా ఉన్నా. మరి పదిహేను నెలలు అయినా సరే, ఇరవై నెలలు అయినా సరే మీ కేటాయిస్తాం, bc భవనాలు నిర్మిస్తాం, బీసీలు ఉద్ధరిస్తాం, bc సబ్సిడీ రుణాలు ఇస్తాం, బీసీలకు సంబంధించినటువంటి కార్లు ఇస్తాం, ట్రాక్టర్లు ఇస్తాం, వ్యవసాయ పనిముట్లు ఇస్తాం, అలానే మహిళా సోదరిమణులకు కుట్టు కేంద్రాలు ఏర్పాటు చేస్తామని చెప్పారు. ఈ రాష్ట్రంలో పదమూడు జిల్లాలు, ఉమ్మడి పదమూడు జిల్లాలు ఇరవై ఐదు జిల్లాలుగా ఏర్పడిన తర్వాత ఎవరికైనా సరే నాగవంశ చైర్మన్ గా ఎన్నిక కాబడినటువంటి బొడ్డు అప్పలకొండమ్మ గాని, ఆ మిగిలినటువంటి పదమూడు మంది డైరెక్టర్లు కానీ ఎవరికైనా సరే మీ ప్రభుత్వంలో, జగన్ ప్రభుత్వంలో ఒక్క లక్ష రూపాయలైనా సరే రుణం ఇచ్చారని చెప్పి అడుగుతా ఉన్నా. డైరెక్టర్ గా మీకు కేటాయించినటువంటి ఆరు లక్షల రూపాయల్లో ఎవరికైనా ఆరు రూపాయలు ఇచ్చావా? ముప్పై లక్షల రూపాయలు చైర్మన్ గా తీసుకున్నావు, వారికి ఎవరికైనా సరే ముప్పై రూపాయలైనా సరే ఇచ్చావా? మరి చేతకాని మీరు చైర్మన్లుగా, డైరెక్టర్లుగా, మంత్రుల దగ్గర మరి జాతీయ ప్రయోజనాలు తాకట్టు పెట్టి, ప్రభుత్వం దగ్గర తాకట్టు పెట్టినటువంటి మీరు ఈ జాతీయ ప్రయోజనాలు కాపాడిన వారా అని చెప్పేసి అడుగుతా ఉన్నా. ఇప్పటికైనా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి దగ్గరికి వెళ్ళండి. మా జాతికి జరిగినటువంటి అన్యాయాన్ని, ఇక్కడ జరిగినటువంటి బీసీలకు జరిగిన అన్యాయాన్ని మరి వెలుగు ఎత్తి మీరు గొంతుచించండి. ఒకవేళ మీకు చేత కాకపోతే రాజీనామా చేసి మేము చేస్తున్న పోరాటానికి మద్దతు ఇవ్వాలని చెప్పేసి కూడా నేను కోరుతా ఉన్నా. మీకు చేత కాలేదు కనుక మేము ధర్నా చేస్తాం. రాబోయే రోజుల్లో ఈ ప్రభుత్వం స్పందిస్తూ మరి నిర్ణయం తీసుకుంటే మంచిది. bc నుండి ఏకి మార్చాలి. ఇంతవరకు డెబ్బై ఐదు సంవత్సరాల మరి సుదీర్ఘ ప్రయాణంలో ఇంతవరకు చట్టసభల్లో అవకాశం ఉన్నటువంటి మరి ఉన్నటువంటి రాజకీయ పార్టీలు రాబోయే రోజుల్లో చట్టసభల్లో మరి నాగవంశీయులకి అవకాశం కల్పించాలని చెప్పేసి కూడా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. అలానే ఇప్పుడు జరుగుతున్నటువంటి పరిణామాల్లో భవిష్యత్తులో తెలుగుదేశం జనసేన కూటమి ప్రభుత్వం ఏర్పడుతుంది. దాంట్లో నేను చెప్పినటువంటి కనీసం నాలుగైదు డిమాండ్లు నెరవేరుస్తానని చెప్పేసి నేను మా జాతికి నేను హామీ ఇస్తా ఉన్నా. ఒకవేళ నేను నెరవేర్చిన పక్షంలో నా రాజకీయ జీవితం అయినటువంటి నలభై ఒక్క సంవత్సరం ఉంది, మూడు నాలుగు సంవత్సరాల్లో నేను ప్రయత్నం చేస్తాను. ఒకవేళ చేయని పక్షంలో నేను రాజకీయంగా నేను తెలుగుదేశం పార్టీని వదిలేసి నేను బయటకు వచ్చి ఇంట్లో కూర్చుంటాను తప్ప మీలాగా పదవిని ఏలాడబెట్టుకుని పదవిని అడ్డం పెట్టుకుని సంపాదించే విధానం నాది కాదని, ప్రజల కోసం నిత్యం అందుబాటులో ఉంటూ ప్రజా సమస్యలపైన పోరాటం చేస్తా, bc సమస్యలపై పోరాటం చేస్తా, నాగవంశీయుల సమస్యపైన పోరాటం చేస్తా, వారిని అన్ని విధాలా ఆదుకోవడానికి నేను ముందుంటా. భగవంతుడు నాకు శక్తి ఇచ్చే ఎంత ఇస్తే అంతవరకు ఈ సమాజం కోసం, పేదల వరకు వర్గాల కోసం, నాగవంశీయుల వర్గం కోసం పనిచేస్తానని చెప్పేసి, అలానే తెలుగుదేశం ప్రభుత్వం ఏర్పడిన తర్వాత తెలుగుదేశం ప్రభుత్వంలో ఒకవేళ న్యాయం జరగకపోతే నేను రాజకీయాల నుంచే నిష్క్రమిస్తానని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తాను.
మీ పేరు, డిజిగ్నేషన్?
Erubothuramanarao, Telugu Desam bc.